hydraa పేరిట రేవంత్ ప్రభుత్వం వసూళ్లు, బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు. హైదరాబాద్ నగరంలో అక్రమ నిర్మాణాలపై, ప్రధానంగా చెరువుల ఆక్రమణలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతున్న విషయం తెలిసిందే. నిత్యం నగరాల్లో ఎక్కడో ఒక చోట కూల్చివేతలు చేపడుతూ వార్తల్లో నిలుస్తుంది ఈ సంస్థ. అయితే తాజాగా హైడ్రాపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, బీజేపీ నేత బండి సంజయ్ సంచలన ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ సర్కార్ కూడా హైడ్రా పేరిట వేల కోట్లు దండుకుంటుందని ఆరోపించారు. కరీంనగర్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇంకా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నేతృత్వంలో పేదల తరపున నిలబడి పోరాడుతామని అన్నారు. బీజేపీ ఎప్పుడూ పేదల పక్షానే ఉంటుందన్న ఆయన వారి కోసం ఒంటరిగానే పోరాటం చేస్తామని తెలిపారు. ఇక కరీంనగర్లో విలీన గ్రామాలపై కూడా స్పందించిన మంత్రి, గ్రామాలను విలీనం చేసే ముందు ప్రభుత్వం స్థానికుల అభిప్రాయం తీసుకోవాలని చెప్పారు. అలాగే తమిళనాడులో సీఎం ఎంకే స్టాలిన్ తనయుడు ఉదయనిధి స్టాలిన్కు ఉప ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టాడని విమర్శించారు. తాము ఇలాంటి వాటిని తీవ్రంగా ఖండిస్తామని అన్నారు. ఈ తరహా వారసత్వ రాజకీయాలు ప్రజా ప్రభుత్వాలకు మంచిది కాదని హితవు పలికారు Bandi Sanjay.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.